మీ అందరికీ పోలీస్ కమోమరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము నైన్టీన్ ఫిఫ్టీ నైన్ ఇయర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టిన లేకున్నా ఆ టైంకి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ లద్దాఖ్ లో ఇప్పుడు జమ్మూ కశ్మీర్ లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్ లో ఒక ప్లేస్ హై టాప్ హిల్ లో ఒక అంబుస్ జరిగింది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్ కి ఫస్ట్ అంబుస్ బై ఎన్ ఎనిమీ కంట్రీ ఇండియన్ ఫోర్సెస్ మీద ఫస్ట్ దారి జరిగింది అండ్ ఈ దారిలో పది మంది సహీ అయ్యారు ఆ డేట్ కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మాటియర్ అయిన అయినా అందరు పోలీస్ ఆఫీసర్స్ కి పేరు గౌరవంతో నేను చదువుతాము మనము అందరు వాళ్ళకి సమ్మానం ఇస్తాము అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ మాటియర్ ఫ్యామిలీ మెంబర్స్ కి పిలిచి వాళ్ళకి గుర్తు పెట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి ఉన్న బాధకి విని వాళ్ళకి సమాధానం గురించి మనము ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్ గా ఉన్నాము ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది మీరు చూస్తున్నారా అందరు అఫీషియల్స్ మన గౌరవ కలెక్టర్ గారు జిఎం గారు అందరు ఉన్నారు అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటది అడ్మినిస్ట్రేషన్ కి సపోర్ట్ ఉంటది అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము మీ అందరికి ఈ గౌరవం ఉండాలి ఈ డిపార్ట్మెంట్ లో రావాల్సిన ఒక అదృష్టం పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం గౌరవంతో పని చేయాలి అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తు పెట్టాలి అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము మీరు మీ సీనియర్స్ కి చేసిన త్యాగం తపం బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్ లో కాంట్రిబ్యూట్ చేయాలి అది మీకు నా సందేశం థ్యాంక్ యూంగ్